Friends, Pushpa two కోసం రంగంలోకి దిగబోతున్న బాలయ్య. ప్రస్తుతం అల్లు అర్జున్పై తెలుగు రాష్ట్రాలలో ఓ రేంజ్లో ట్రోలింగ్ అయితే నడుస్తోంది. ఒకవైపు పవన్ ఫ్యాన్స్ అయితే మరోవైపు జనసేన కార్యకర్తలు, మధ్యలో మెగా ఫ్యాన్స్, ఇలా అందరూ కలిసి బన్నీని టార్గెట్ చేశారు. అది కూడా వర్కనే కాదు, ఎందుకు చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇక డిసెంబర్ ఆరవ తేదీ పుష్ప టూ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతోంది. మొత్తానికి ఈ వివాదం పుష్ప టూ సినిమాకు చుట్టుకునేలా ఉంది. అదే కనుక జరిగిందంటే పుష్ప సినిమాతో వచ్చిన క్రేజ్ను పుష్ప టూతో బన్నీ కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో రికార్డ్స్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నాడు బన్నీ. కానీ ఈ వివాదంతో అది జరిగేలాగా కనిపించలేదు. తెలుగు రాష్ట్రాలలోనే కొన్ని ఏరియాలలో ఈ సినిమాను బ్యాన్ చేసే ఉద్దేశంలో ఉన్నారట మెగా ఫ్యాన్స్తో పాటు కూటమి కార్యకర్తలు. ప్రస్తుతం ఈ వివాదం నుండి పుష్ప టూ గట్టెక్కడం ఎలా అనే ఆలోచనలో ఉన్నారు అల్లు కాంపౌండ్. ఈ మధ్యకాలంలో అల్లు కుటుంబానికి బాగా దగ్గరైన వ్యక్తి బాలయ్య గారు. ఆయన ద్వారా ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని చూస్తున్నారట. త్వరలోనే బాలయ్య గారి యాభై ఏండ్ల కెరీర్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఈ సంబరాల కోసం చాలామంది ప్రముఖుల్నే ఆహ్వానించడం జరిగింది. ఇటు చిరంజీవి గారితో పాటు అటు అల్లు అర్జున్ కూడా ఆహ్వానం అందింది. ఈ గోల్డెన్ జూబ్లీ ఈవెంట్లో చిరు ఫ్యామిలీ మరియు బన్నీ మధ్య ఏర్పడ్డ మనస్పర్ధలను తొలగించేందుకు ప్లానింగ్ చేస్తున్నారట అల్లు అరవింద్ గారు. దీంతో ఫ్యాన్స్ మధ్య గాని భేదాభిప్రాయాలు తొలగిపోవచ్చని భావిస్తున్నారట. ఇక దీని తర్వాత ప్లాన్ బి కూడా ఉండబోతోందని తెలుస్తోంది. ఇక్కడ కూడా బాలయ్య గారి ద్వారానే కథను నడిపించబోతున్నాడట అల్లు అరవింద్ గారు. అన్స్టాపబుల్ కొత్త సీజన్ ప్రారంభం కాబోతున్న సంగతి మనకు తెలిసిందే. సరిగ్గా పుష్ప టూ విడుదలకు ముందు బాలయ్య బన్నీతో ఒక ఎపిసోడ్ను ప్లాన్ చేస్తున్నారట. స్వయంగా బాలయ్య గారే రంగంలోకి దిగారంటే కూటమి నేతలతో పాటు మరీ ముఖ్యంగా జనసేన కార్యకర్తలు చల్లారే అవకాశం ఉందని భావిస్తున్నారట. ఇవే కాకుండా మరో రెండు మూడు ప్లాన్స్ కూడా ఉన్నాయట. మరి పుష్ప టూను గట్టెక్కించడానికి బాలయ్యతో పాటు మరే ప్లాన్ వర్కౌట్ అవుతుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.